ఉప్పు నిప్పు కలిస్తే ఎట్లుంటది? పాము ముంగిస ఎదురు పడితే ఎట్లుంటది? మనకు ఎవరితోటన్నా కొట్లాట ఉందనుకోండి, వాళ్ళు మన ముంగటికి వస్తే ఎట్లుంటది? కానీ ఒక తాన అసొంటిదే అయ్యింది. ఉప్పు నిప్పు లెక్కుండేటోళ్ళు ఇద్దరు కలిసిండ్రు, చేతులు కలుపుకున్నారు, ముచ్చట్లు పెట్టుకున్నారు, అంత మంచిగానే ఉన్నది. కానీ ఆ ముచ్చట అడిగిండ్రా sir?
B J P M L A Eleti Maheshwar Reddy sir పోయి ముఖ్యమంత్రి రేవంత్ సార్ను కలిసిండుల్లా. సీఎంను ఎమ్మెల్యేలు కలుస్తూనే ఉంటారు, అందులో ఇచ్చంతరం ఏముందని అనుకుంటున్నారా? కానీ అప్పట్లో maheshwar reddy సారు చెయ్యి పార్టీలే ఉండే. రేవంత్ సార్ వచ్చినాక నన్ను పట్టించుకుంటలేడని చెయ్యికి చెయ్యిచ్చి పువ్వు పార్టీలో షరీక్ అయ్యిండు. అప్పటి సంది రేవంత్ సార్కు సుక్కలు చూపెడుతుండు. రేవంత్ సార్ చేసిన పనుల మీద పెద్ద సినిమానే చూపించిండు. సర్కారోళ్ళు ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఈసారే బయట పెట్టిండు. సర్కారు కూలిపోతుందని సుతం ఈయననే చెప్పిండు. అసోంటి మనిషి పోయి కలిసే వరకు అందరు డౌట్ కొద్దీ చూస్తున్నారు. కానీ నేను మాత్రం వడ్లు కొనాలి, రైతులను పట్టించుకోవాలని సీఎంను కలిసి చెప్పినని బయటకు వచ్చి అన్నాడు. అంత మంచిగానే ఉన్నది కానీ సారు, are tax లెక్కలు అడిగిర్రా లేదా? సర్కారు ఎన్నొద్దులు ఉంటుందనే ముచ్చట ఏమన్నా మాట్లాడుకున్నారా లేదా అని పబ్లిక్ అడుగుతున్నారు. అక్కడ దాకా పోయిర్రు కదా, గీ ముచ్చట మీద సుతం జరంత క్లారిటీ తీసుకొని వస్తే మంచిగా ఉండేదని అంటున్నారు.